అక్క సరిత, నా బావ శ్రీకాంతు, ఇక నేను పోతున్న తమ్ముడా, నా తమ్ముడా సాయి కుమారు, తోడ ఉన్న తోడు తమ్మి, ఇక నేను వాసిపోతున్న తమ్ముడా. మన సూరవాలి బలగముల కంచంత బలగముల కాట కలిసిపోతున్నారా తమ్మి. ఓ అమ్మ పద్మమ్మ, ఓ బాబు సురేషు, కన్నొల్ల ముంగడ కడుపులో పుట్టినొల్లు పోతే కన్నొల్లకు కాట్ల పడదాకా దుఃఖం తప్పదే అమ్మా. ఓ అమ్మ, వడవడి దుఃఖం పెట్టిపోతున్ననే బాబు సురేషు. అయ్యో నా బాబు సురేషు, నాన్న నేను పోత ఉన్ననే, అబాకి తీరినాదా, నా రుణ ఉడచినాదా, నా తల్లి పద్దు అమ్మ, అమ్మ నేను పోత ఉన్ననే, నా ఈడు అసినాదా, నా తోడు అసినాదా. ఓ అక్క సరిత, అక్క నేను పోతున్ననే అక్కో. అక్క అచ్చేటి పండుగ అక్క, రాకిట్ల పున్నమి అక్కో, అక్క రాకిట్ల పున్నమి నాడు అక్క రాకిడి తీసి కచ్చి అక్క నాకన్నా గడుదువే అక్కో. రేపారే పాడి కల్లా రాకిట్ల పున్నము నాడు రాకిడి తీసి కచ్చి అక్క నా ఫోటోకు పెడతావా సరితా. అయ్యో పోతున్నా నాయి బాబా, అయ్యో నా బాబా శ్రీకాంత్, ఇక నేను పోతా ఉన్నా. నా తమ్ముడా, నా తమ్ముడా సాయి కుమారు, ఇక నేను పోతున్నా తమ్మి. నా రుణ వచ్చింది తమ్ముడు, నా దూరం వచ్చింది తమ్మి, నా ఈడేమో ఆయన తమ్మి, నేను తినేటి అల్ల తిరిగేటి అల్ల తాగేటి అల్ల నా తమ్ముడా. పాపకారి ఏ మూలలు తమ్మి పాపి కొట్ట పోత ఉన్నారు తమ్మి, ఎవరి కళ్ళు మండల తమ్మి, అమ్మ ఎవరి గుర్తు ఊలని అవ్వా అమ్మా నేనే కనబడ్డే. అమ్మ నాకు బతికినవని భగవాసం ఉన్నది అవ్వా. నా తీరినాదా నేను వెళ్ళిపోతా ఉన్నా బాబాయి మాయేసు చిన్నమ్మ రాజవ్వ తమ్ముడా సూర్యందారు ఓ చెల్లె లలిత ఓ చెల్లె సౌమ్యవ్వ ఇక నేను పోతున్న చెల్లెలారా. అన్నంటే నేను లేచి రాను అన్నా అన్నా జయ నన్ను విందురే చెల్లెలాలా. నా తాత రాయే తాత తాత పోషయ్యా అమ్మరాయే అమ్మ అమ్మ లసుమక్క ఓ నానమ్మ లసుమక్క ఓ తాత పోసయ్య నేను పోతున్ననే తాత.
ఆత్మగల్ల తాత ఇక నేను పోతున్నా. ప్రేమగల్ల మనవడు అజయ్, మల్లెల్ల తాత అజయ్, నీ ఆత్మ దొరకవద్దు, నీ ప్రేమ దొరకవద్దు. చుట్టాలు బంధువులు వచ్చారు కంటంత మనముల కాడ కలిసిపోతే మనవడా. ఓరి తమ్ముడా సాయి కుమారు, తమ్ముడా నేను పోతున్నా. అన్నదమ్ములకు కలిసిన్నవే ఓ అన్న అజయ్ అన్న, తోడు పుట్టిన తోడు దొరకవదు. మన అన్న మన అక్క ఎడుతున్నది, మన అవ్వ ఏడుతున్నది, మన బాబు ఏడుతున్నారు. ఎవరికి ఎవరు చెప్పి నువ్వు వెళ్ళిపోతువే అన్నా. ఓ నానా సురేజు, ఓ బాబా బాబా, చెట్టెట్టు కొరకు చేతి జారిపోతున్నా, నా ప్రాణం పోతున్నదా, అవ నా జీవనం పోతున్నది. పోలేక జీవి పొరలాడినాడు నా కొడక, నీకు లగ్గం చేస్తాననుకున్నా, పిడికడ తర్వాత ఎత్తాననుకున్నా, ఆ బాగి నాకు లేదు. ఓ అమ్మ పద్మ నేను పోతున్నానే అమ్మా. అయ్యో కొడకర్రా రా కన్నా కొడక.
ఎక్కడెళ్ళిపోతివి మనవడ చేయి,
ఎక్కడెళ్ళిపోతివి మనవడాది,
ఏ పల్లె కోతివి మనవడ చేయి,
నువ్వు ఏ పల్లె పోతివి మనవడాది,
నువ్వు ఈడుగాని ఈడులా మనవడ చేయి,
ఈడుగాని ఈడులా మనవడాది,
నువ్వు ఈడంటే వాసినావా మనవాడా,
అయ్యా ఈడంట వాసినావా మనవాడా,
నువ్వు జోడుగాని జోడు నా మనవడో
అయ్యో జోడగాని జోడులో నాన్న మనవడా.
నువ్వు జోడంటే వాసినావా జై
అయ్యో జోడంట వాసినావా
తాత తాత అని విద్దురావు మనవడా. అయ్యో పోతున్న నాయి తాత పోసయ్యా,
ఇక పోతున్న నాది తాత పోషయ్యా.
ఓ నానమ్మల సుమవ్వాల సుమవ్వా,
అయ్యో నానమ్మ లసుమవ్వ లసుమవ్వ.
పోతున్న పోతున్న కాదు అవ్వా,
అయ్యో పోతున్న పోతున్నా కాదేమో అవ్వా.
ఇక నా బాకి తీరినాది నానమ్మ.
అయ్యో నా బాకి తీరినాది నానమ్మ.
ఓ అమ్మ పద్మవో నాన్న సురేష్, ఇక నేను పోతున్ననే అమ్మా. అమ్మ ఒడివాడి దుఃఖమే పద్మమ్మ,
అయ్యో ఉడవాడి దుఃఖమే పద్మవ్వ.
లేని దుఃఖము పెట్టి నా ఇన్నో
ఆ లేని దుఃఖంబు పెట్టి నాయన్న
పోతున్న పోతున్న కాదే పద్మవ్వ.
పోతున్నా పోతున్నా గారే పద్మవ్వ.
ఓ అమ్మ పద్మవ్వ, పెద్ద కొడుకు కాని ప్రేమ కొద్ది దాదుకున్నవే అమ్మా. నీ ప్రేమాల వాసినానే పద్మవ్వ,
అయ్యో ప్రేమాలు వాసినానే పద్మవ్వ.
నీ భవాల వాసినానే పద్మవ్వ.
అయ్యో భ్రమాలు వాసినానే పద్మవ్వ.
ఓ అమ్మ పద్మవ్వ, అమ్మ నేను పోతున్ననే, పెద్ద కొడుకంటే లేని ప్రేమ నీకుండు అమ్మా, లేని బొమ్మలు నీకుండునే అమ్మో. నీ బొమ్మల వాసిపోతున్నా మీకు నాకు వాస్తున్నదమ్మా, నా రూపురేఖ వాసింది రుడాల బంధం వాసిపోతున్నదే. నువ్వు కొడక కొడక అని పిలిచిన లేచిరాను, నువ్వెంత ఏడిచిన లేచిరానే అమ్మా. అయ్యో తమ్ముడ సాయి కుమారు నా తమ్ముడా,
అయ్యో తమ్ముడ సాయి కుమారు నా తమ్ముడా,
నేను పోతున్నా పోతున్నా కాదు నా తమ్మి,
నేను పోతున్నా పోతున్నా కాదు నాయి తమ్మి,
తమ్మి తోడ పుట్టిన తోడురా నా తమ్ముడా,
తోడబుట్టిన తోడురా నా తమ్ముడా.
తమ్మి నీ తోడు వాసినార సాయి కుమారు.
ఇక నీ తోడు వాసినారా సాయి కుమారు.
ఓ అక్క ఓ అక్క సరితయ్య నేను పోతున్ననే అక్కో.
రామ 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 రామ
ఓ అక్క వచ్చేది రాకిట్ల పున్నము, రాకిట్ల పున్నము నాడు రాగిడి పట్టుకొని మన ఇంటికి అత్తవా అక్క.
రామ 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 రామ
ఓ అక్క రాగిడి తీసుకొచ్చి గోడకున్న నా ఫోటోకు కడతావాయే సరితక్క.
రామ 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 రామ
ఓ అక్క నీకు పెద్ద తమ్ముడంటే లేని ప్రేమలుండనే సరితక్క.
రామ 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 రామ.
పోతున్న పోతున్న కాదు బావయ్యో,
నేను పోతున్నా పోతున్నా కాదు బావయ్యా,
నా బావ.
రావు శ్రీకాంతు నా బావా,
నా బావరావు శ్రీకాంత్ నా బావ.
నేను పోతున్న పోతున్న కాదు నాయి బావా.
అయ్య పోతున్నా పోతున్నా కాదు నా బావ.
ఓ అమ్మా ఓ అమ్మ పద్మవ్వ, ఇక నేను పోతున్ననే అమ్మా.
రామ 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 రామ.
ఓ అమ్మా దుఃఖం లేనింట దుఃఖం పెట్టి పండుగ లేనింట్ల పండుగ అంటే పెట్టి పోతున్ననే పద్మవ్వ.
అయ్యో రామ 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 రామ.
ఓ నానా ఓ నాన్న సురేషు, నీ పెద్ద కొడుకు లేడా అని నానా ఇక నువ్వు ఎడతావా నా ఇన్నో.
అయ్యో రామ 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 రామ.
నేను పోతున్న పోతున్న కాదు నాయన్న,
ఆ పోతున్నా పోతున్నా కాదు నాయనా.
మన సూరవారి బలిగమూల నాయన్నో.
వారి బలమూల నాయనా.
ఇక కాట కలిసిపోతూ ఉన్నామో నానా.
అయ్యో వారు పోతా ఉన్నాము నానా.
నా బాబాయి మహేషు, ఓ పిన్ని రాజమ్మ, నా తమ్ముడా సురేందరు, నా చెల్లె లలిత, నా చెల్లె సౌమ్యమ్మ, ఇక నేను పోతున్న చెల్లెలాలా. ఓ మామా రాముడు, ఓ అత్త సాయమ్మ, ఓ మరదల శిరీష బామ్మర్ది జితేందర్, మరదల మౌనిక, నేను వెళ్ళిపోతున్నా మనవలాలా.
రామ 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 రామ.
ఇక నేను పోత ఉన్నా మనవలాలా,
ఇక నేను పోత ఉన్నా మనవరాలు.
ఇక నేను పోత ఉన్నా మరదలు.
ఇక నేను పోత ఉన్నా మరదళ్ళు.
ఇక మరదలా మానిష మనీష,
అయ్యో మరదలా మానీష మనీష.
అచ్చవయ్య తమ్మ కాదు మనీష.
అచ్చబోయే దొంగ కాదు మనీష.
ఓ మామా ఓ మామ సాయిలు పెద్దక్క లక్ష్మి, ఇక నేను పోతున్ననే మామా.
రామ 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 రామ.
ఇక పోతున్న పోతున్న కాదు గంగవ్వ,
పోతున్నా పోతున్నా కాదు గంగవ్వ.
బావరావు సాగారు సాగారు,
బావరావు సాగారు సాగారు.
నా బొమ్మది ప్రభాసు ప్రభాసు,
అయ్యో బొమ్మడి ప్రభాసు ప్రభాసు.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నాయి బావా.
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నాయి బావా.
ఓ అన్నా ఓ అన్న రాములు, నా వదిన స్రవంతి, ఇక నేను పోతున్ననే అన్నా.
అయ్యో రామ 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 రామ.
బిడ్డరావు పిక్కి నాయి బిడ్డు,
నా బిడ్డ రావే కీర్తి నా బిడ్డ.
ఓ పెద్ద నాన్న సాయిలు, పెద్దమ్మ ఎల్లవ్వ, తమ్ముడా సతీషు, నా అరువున వడిసింది అచ్చవయ్య తొమ్మగాదు పెద్దమ్మ. ఇక పోలేక జీవి పొరులాడి పాయే, ఆత్మగల్లా జీవి అగ్గిదేవుని పాలు పోలేక అజయ్ పొరుల్లాడిపాయే ఆత్మగల్లా జీవి అగ్గిదేవుని పాలు దేవుని పాలు వాయే.
పోలేగాని పొర్లాడి పాయే ఆత్మగల్లా జీవి అగ్గిదేవుని పాలు. పోలేక పొర్లాడి పాయే ఆత్మవల్లాది అగ్గిదేవుని పాలు భూమి పాలు వాయే.
కాని కాని నాయన చనిపోయిన సూర అజయ్కి సర్గముట్టని మనున్న తల్లికి తండ్రికి నానమ్మకు తాతకు అక్కకు తమ్మునికి తమ్ముళ్లకు చెల్లెళ్లకు మామలకు అత్తలకు బాబాయ్ పిన్నికి పెద్దమ్మకు పెద్ద నాన్నకు కంచంత బలగానికి కాలల్ల నీడల్ల కనబడిపోని సూర అజయ్.
ఆ. ఆ.